బాసర సరస్వతీదేవి ఆలయం కేవలం ఒక కట్టడం కాదు, అది వేల ఏళ్ల ఆధ్యాత్మిక వారసత్వం. అవును, ఈ ఆలయం గురించి చెప్పబడిందంతా ఒక కల్పితం కాదు. ఇది సాక్షాత్తు పురాణాలలో అంటే బ్రహ్మాండ పురాణం ప్రస్తావించిన క్షేత్రం. సాక్షాత్తు ఆ వ్యాస మహర్షి తపస్సు చేసిన క్షేత్రం అన్నమాట ఇది. అవును, కురుక్షేత్ర యుద్ధం తర్వాత మానసిక ప్రశాంతత కోసం వ్యాస మహర్షి దక్షిణాది పదానికి వచ్చారు. గోదావరి తీరాన ఉన్న ఈ ప్రాంతం ఆయనకు ఎంతో నచ్చింది. అందుకని వ్యాస మహర్షి ఈ క్షేత్రాన్ని ఎంచుకొని ఇక్కడ తపస్సు చేశారు. అలాగే ఇక్కడ ముడి ఇసుకతో విగ్రహం కట్టాడు. అవును, వ్యాస మహర్షి ప్రతిరోజు స్నానానంతరం గోదావరి నుండి ముడి దోసిళ్ళ ఇసుకను తీసుకువచ్చి మూడు కుప్పలుగా పోసేవారంట. ఆయన ఆ తపశ్శక్తితో ఈ ఇసుక కుప్పలే సరస్వతి, లక్ష్మి, కాళీ దేవుళ్ళుగా మారాయని ప్రతీతి అన్నమాట. అలాగే వ్యాస మహర్షి ఇక్కడ నివసించటం వల్ల ఈ ఊరికి మొదట వ్యాసపురి అని పేరైతే ఉండేది. కాలక్రమేణా అది వాసరగా, ప్రస్తుతం అయితే బాసరగా మారింది. మరి వసంత పంచమి అనగానే బాసర క్షేత్రమే అందరికీ ఎందుకు గుర్తుకు వస్తుందో తెలుసా? వసంత పంచమికి బాసర క్షేత్రానికి విడదీయలేని బంధం అయితే ఉంది. పురాణాల ప్రకారం మాఘశుద్ధ పంచమి అంటే ఈ వసంత పంచమి రోజే సరస్వతి దేవి జన్మించింది అని. అందుకని ఈ రోజున బాసరలో అక్షరాభ్యాసం చేయించడం అత్యంత శ్రేష్టమని భక్తులు నమ్ముతూ ఉంటారు. చదువుల తల్లి పుట్టినరోజు ఈ రోజు కనుక ఈ రోజున పిల్లలకు విద్యారంభం చేస్తే వారు గొప్ప విద్యావంతులు అవుతారని విశ్వసిస్తారు. అయితే ఈ బాసర క్షేత్రంలో కేవలం ప్రధాన గుడి మాత్రమే చూడడానికి వెళ్ళవద్దు. అలాగే మరికొన్ని ఆధ్యాత్మిక అనుభవాలనిచ్చే మరికొన్ని ప్రదేశాలు కూడా ఉన్నాయి. అవి కూడా ప్రధాన గుడితో పాటు ఇవి కూడా చూడాలి తప్పనిసరిగా. అవి ఏంటివంటే వేద వేదవ్యాస గుహ అన్నమాట. అంటే ఆ ఆలయానికి సమీపంలో ఒక చిన్న గుహ అయితే ఉంటుంది. ఇక్కడ వ్యాస మహర్షి తపస్సు చేశాడని చెప్తూ ఉంటారు. సో ఖచ్చితంగా బాసర వెళ్ళిన వాళ్ళు ఈ వేదవ్యాస గుహ కూడా వీక్షించండి. అలాగే చుట్టుపక్కల దగ్గరలోనే ఇక వేదశిల అనే సంగీత శిల కూడా ఉంటుంది. ఈ ఆలయ ప్రాంగణంలో ఒక పెద్ద రాయి ఉంటుందన్నమాట. ఆ రాయిని ఒక చిన్న రాయితో కొడితే సప్తస్వరాలు అంటే సరిగమ పద నిస అనేవి ఆ సౌండ్ అనేవి లోపల నుంచి వినిపిస్తాయి. ఇది చాలా మిరాకిల్ గా అనిపిస్తూ ఉంటుంది. ఇది చాలా ఇప్పటికీ కూడా ఒక అద్భుతమే అన్నమాట. తప్పనిసరిగా ఇది కూడా చూడండి. జస్ట్ వన్ కిలోమీటర్ లోపే ఉంటుంది ఇది బాసర పుణ్యక్షేత్రం నుంచి. అలాగే గోదావరి నది స్నానం కూడా తప్పనిసరిగా చేయాలి. ఇక్కడ గోదావరి నది ఉత్తర వాహినిగా ప్రవహిస్తూ ఉంటుంది. అంటే ఉత్తరం వైపు మలుపు తిరుగుతుందన్నమాట. ఇలాంటి చోట స్నానం చేయడం చాలా పవిత్రం. అందుకని తప్పనిసరిగా బాసర వెళ్ళిన వాళ్ళు అక్కడ స్నానం చేయండి. ఇంతే కాకుండా అక్కడ దత్తాత్రేయ ఆలయం కూడా ఉంది. వ్యాసగుహ సమీపంలోనే దత్తాత్రేయ స్వామి వారి ఆలయం కూడా ఉంటుంది. ఆ ఆలయంని కూడా వీక్షించండి. ఇప్పుడు మీకు ప్రయాణ వసతి కూడా చెప్తాను. అసలు ట్రావెల్ గైడ్ గురించి కూడా కొంచెం అయితే వివరిస్తాను. అసలు మామూలు రోజుల్లో రద్దీ ఎక్కువగా ఉండదు. బట్ వసంత పంచమి రోజున విపరీతమైన రద్దీ అయితే ఉంటుందన్నమాట. వసంత పంచమి రోజున లక్షలాది మంది భక్తులైతే అక్కడికి వస్తారు. ఆ రోజు అక్షరాభ్యాసం చేయించాలంటే కనీసం పది నుండి పదిహేను గంటల సమయం అయితే పట్టవచ్చు. మార్నింగ్ సమయంలో గోదావరి నదికి వెళ్ళి స్నానం చేసి నాలుగు గంటల కల్లా నాలుగు గంటలకే గోదావరి నదికి వెళ్ళి స్నానం చేసి ఆరు గంటల కల్లా దివ్యక్షేత్రానికి వచ్చి ఆ అమ్మవారిని దర్శించుకుంటే ఒకటి రెండు గంటల్లో పూర్తయిపోతుంది. లేదంటే చాలా సమయం అయితే పట్టవచ్చు. తొమ్మిది పది ఆ టైంకి వెళ్ళాలనుకుంటే మాత్రం మీకు పది నుంచి పదిహేను కాదు ఇరవై గంటలు కూడా పట్టవచ్చు. అలాగే సాధారణ రోజుల్లో కూడా శని ఆదివారాల్లో విపరీతమైన రద్దీ అయితే ఉంటుంది. కానీ వసంత పంచమి రోజు అయితే దర్శనానికి చాలా సమయం పడుతుంది. ఎందుకంటే ఆ రోజున పిల్లలందరూ కూడా విద్యాభ్యాసం ఉంటుంది కనుక ఆ రోజు చాలా ఎక్కువ సమయం అయితే పడుతుంది. అలాగే అక్కడ వసతి అండ్ రూమ్ రెంట్లు ఎలా ఉంటాయో చూద్దాము. దేవస్థాన వసతి గృహాలు కూడా అక్కడ ఉంటాయి. ఇక్కడ ప్రభుత్వ అతిథి గృహాలు ఉంటాయన్నమాట. ఇక్కడ రెంట్లు వచ్చేసి సాధారణంగా ఐదు వందల రూపాయల నుంచి రెండు వేల వరకు కూడా ఉంటుంది. మామూలు రోజుల్లో అయితే ఇలా ఉంటుందన్నమాట. అంటే ఏసీ గదులు అయితే విపరీతం అన్నమాట, రెండు వేల పైనే ఉంటుంది. మిగతావి అయితే నార్మల్గా అయితే ఐదు వందల రూపాయలలో మనకి రూమ్ రెంట్ల వసతి అయితే అందుబాటులో ఉంటుంది. ఇక ప్రైవేట్ లాడ్జ్లో అయితే వసత వసంత పంచమి రోజు వంటి పండుగ సమయాల్లో మాత్రం డిమాండ్ చాలా ఎక్కువగా ఉంటుంది. సాధారణ రోజుల్లో అయితే ప్రైవేట్ లాడ్జ్లో వెయ్యి రూపాయలకి అయితే దొరికే దొరుకుతాయి అన్నమాట గదులు. బట్ ఇక వసంత పంచమి రోజున మాత్రం మూడు వేల నుంచి ఐదు వేల దాకా అయితే ఉంటుంది. అది కూడా జస్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్కే ఇంత రేంజ్లో ఉంటుందన్నమాట ఒక్క రూమ్ దొరకడం కోసం. ఇంకా చాలా పెద్దగా కావాలి రూమ్, విత్ ఏసీతో కావాలంటే మనకి ఎనిమిది వేలు కూడా ఉండవచ్చు. అందుకోసం అని చెప్పేసి అక్కడికి వెళ్ళాలి అనుకుంటే తప్పనిసరిగా ముందుగానే రూమ్ కూడా బుక్ చేసేసుకోండి. లేదంటే వసంత పంచమి ముందు రోజే వెళ్ళి ట్వంటీ ఫోర్ అవర్స్కి గాను చాలా తక్కువగా దొరికే రూములను చూసుకొని బుక్ చేసేసుకొని ఉంటే మనకి వన్ డేలో ఎలాగో దర్శనం అయిపోతుంది కనుక అలా ప్లాన్ చేసుకోవడం మంచిది. అలా కాకుండా ఆ రోజు వసంత పంచమి రోజు గుడికి వెళ్ళి రూమ్ కావాలి అంటే మాత్రం చాలా కష్టం అవుతుంది. అయితే బాసర వెళ్ళినప్పుడు ఇంకా ఏమైనా చుట్టుపక్కల చూడాలనుకుంటారు కదా, అలాంటి చూడవలసిన ప్రదేశాలు ఏమైనా ఉన్నాయా అనేవి కూడా వివరిస్తాను. బాసర వెళ్ళినప్పుడు సమయం ఉంటే ఈ క్రింది ప్రదేశాలను అయితే తప్పకుండా సందర్శించవచ్చు. అవేంటంటే జ్ఞాన సరస్వతి ఆలయం అనమాట, వర్గల్లో ఉంటుంది. ఇది మెదక్ జిల్లాలో ఉంటుందన్నమాట. హైదరాబాద్కి వచ్చే దారిలో అయితే జ్ఞాన సరస్వతి ఆలయం కూడా ఉంటుంది. అక్కడ కూడా ఈ ఆలయాన్ని కూడా దర్శించవచ్చు. అలాగే నిర్మల్ కోట ఒకటి ఉంటుందన్నమాట. ఇది కళాఖండాలకు ప్రసిద్ధి చెందిన నిర్మల్ పట్టణం బాసరకు దగ్గరలోనే ఉంటుంది. సో ఇది కూడా చూడవచ్చు. అలాగే కదం ప్రాజెక్ట్ అన్నమాట. ప్రకృతి ప్రేమికులకైతే ఇది మంచి పర్యాటక ప్రాంతం అవుతుంది ఈ ప్రాజెక్ట్ ని చూసి రావడము. ఇదండి. ఇప్పుడు మీకు కొన్ని సూచనలు అయితే చెప్తాను. అవేంటంటే పిల్లల అక్షరాభ్యాసం కోసం వెళ్లేవారైతే తప్పనిసరిగా ఉదయం నాలుగు గంటలకి గోదావరి స్నానం ముగించుకొని క్యూ లైన్ లో నిలబడడం అయితే చాలా మంచిది. మరీ లేట్ చేస్తే మీకు దర్శన సమయం కూడా చాలా లేట్ అవుతుంది. అలాగే అమ్మవారికి పలక, బలపం, పెన్ను, పుస్తకం సమర్పించడం అక్కడ ఆచారం అన్నమాట. అలాగే గుడిలో ఇచ్చే అక్షరాభ్యాసం ప్రసాదాన్ని అంటే చక్కెర పొంగలి లేదా పులిహోరాన్ని తప్పకైతే స్వీకరించాలి, పిల్లలతో కూడా తినిపించాలి. బాసరలో అక్షరాభ్యాసం చేయించాలంటే అక్కడ విధి విధానాలు ఎలా ఉంటాయో చూద్దాం. బాసరలో అక్షరాభ్యాసం అంటే కేవలం దిద్దించడం మాత్రమే కాదు, దానికి ఒక పద్ధతి అనేది ఉంటుంది. ఇక్కడ పిల్లల చేత పలక మీద ఓంకారాన్ని లేదా నమఃశివాయ సిద్ధం నమః అని రాయిస్తారనమాట. అలాగే అమ్మవారికి పెన్సిళ్ళు, పుస్తకాలు, పలకలు సమర్పించి వాటిని తిరిగి ఇంటికి తీసుకొచ్చి పిల్లలతో వాడిస్తారు. అవి ఇలా చేయడం వల్ల సరస్వతి కటాక్షం ఎప్పుడూ ఉంటుందని భావిస్తారు. అయితే ఇక్కడ దొరికే అక్కడ పెన్సిళ్ళు, పుస్తకాలు, పలకలు, ఈ సామాన్లు అన్నీ కూడా గుడి ముందే మనకి ఇవన్నీ దొరుకుతాయి. నా నెక్స్ట్ వీడియోలో బాసరలో జరిగిన కొన్ని అద్భుతాలు, అలాగే బాసర పుణ్యక్షేత్రం గురించి, అమ్మవారి విగ్రహం గురించి మరిన్ని లోతైన విషయాలైతే, అద్భుతమైన విషయాలైతే ఉన్నాయన్నమాట. అవి నా నెక్స్ట్ వీడియోలో వస్తాయి. సో అందుకు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. ఇదండి బాసర అంటే కేవలం ఒక గుడి మాత్రమే కాదు, అది మన సంస్కృతికి, విద్యకు పుట్టినిల్లు అన్నమాట. ముఖ్యంగా విద్యార్థులు, కళాకారులు జీవితంలో ఒక్కసారైనా సందర్శించాలని పవిత్రమైన పుణ్యక్షేత్రం అది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.